ఏమైంది?
లేడీయో సెక్సీ లేడీయో బ్యూటిఫుల్ లేడీ, ఈ బ్యూటిఫుల్ లేడీ గురించి పాట పాడుతున్నాను రా.
ఏం పాట? ఎందుకు? అఘోరి మాత, అఘోరి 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 మాత.
మాత ఎవరికి ఎవరికి ఎవరికి? అఘోరి మాత. ఓ దండం పెట్టు జేజమ్మ.
ఏ దండమే పెట్టండి కానీ చెప్పు.
మరి అఘోరి మాత అన్నావు కదా,
అయ్యే ఏం పాట పాడుతున్నావు? ఇక్కడేమో హార్ట్ షేప్ కనిపిస్తుంది, అంతా ఏదో తేడా తేడా కొడుతుంది నాకు.
ఫస్ట్ నుంచి మొత్తుకుంటున్నా ఆమెనే పెద్ద తేడా అని. ఎవడని నిన్నడా నేను ఇంటర్వ్యూ చేస్తే అఘోరి మాత గురించి కూర్చొని ఒకడు నన్ను ట్రోల్ వేశాడు.
ఏమని?
నీకేమైనా పెద్ద తెలుసా, ఆమె నిజం, ఆమె ఏదో పోట్లాడుతుంది, నువ్వు ఎందుకు రచ్చ చేస్తున్నావు, నువ్వు ఎందుకు ఏలు పెడుతున్నావు అని.
అది కాదు, అదేగా పోట్లాడుతుందంటే గుర్తుకొచ్చింది. సనాతన ధర్మం, ధర్మాన్ని కాపాడడానికి వచ్చిన ఇంకా ఏదో చాలా చాలా ఉన్నాయే,
వీర వనిత నారి సూరి బేరి
దేనికి రావన్నీ?
తెలీదురా. లిటరలీ అఘోరి వాళ్ళు కూడా ఇలాగా అంటే I mean I don't know. నాకు వీళ్ళ అన్న ఎవరు వర్షిని వాళ్ళ అన్న విష్ణు మాట్లాడినప్పుడు లిటరలీ నాకు భయం వేసింది. బుగ్గలు కొరికేస్తుందంట వాళ్ళ ఈవిడ. ఎస్, ఈ బుగ్గలు, ఈ బుగ్గలు కొరికేసి నీ బుగ్గలు బాగున్నాయి, నువ్వు హ్యాండ్సమ్ ఉన్నావు, నువ్వు క్యూట్ రా, నువ్వు చుచ్చిరా అంటుందంట.
హెరేస్ చేస్తున్నాడు,
పాయింట్ ఏంటంటే ఈవిడ కార్ ఖరాబ్ అవ్వడం వల్ల ఒక టోల్ గేట్ దగ్గర వీళ్ళ ఇంటికి స్టేయింగ్కి వెళ్ళింది.
అది కూడా విజయవాడలో.
సో వెళ్ళినప్పుడు వాళ్ళు బాగానే స్వీకరించారు, అఘోరి అమ్మ వచ్చిందని చెప్పేసి 2 days పట్టిందంట ఆ కార్ రిపేర్కి కూడా. 2 days పట్టింది. అయినా కానీ 2 days తర్వాత కూడా ఆమె వెళ్ళిపోలేదంట. వాళ్ళ విష్ణన్న మాట్లాడింది, వెళ్ళిపోకుండా మీరు పెట్టిన అన్నం, మీరు చూపించే ప్రేమ, ఆప్యాయత, నాకు అసలు వెళ్ళాలని లేదు, నేను ఇక్కడే ఉంటా అన్నదంట. కట్ చేస్తే ఉన్నదంట, వీళ్ళిద్దరు ఇంట్లో ఉన్నారంట. ఆ విష్ణు ఒకరోజు సడన్ గా తలుపు తీస్తే ఈవిడ ముందు కూర్చుందంట. ఈవిడ ఆసనాలు వేస్తుందంట.
ఏ వాసనాలు అవి?
ఆసనాలు ఇవి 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 టోన్ టోన్ టోన్
పూజ చేస్తుంది అన్నాడే.
ఈ ఆసనాలు, సారీ,
మేమిద్దరము ఏకాంతంగా ఉన్న టైంలో మధ్యలోకి ఇలా రావద్దు అని చెప్పి ఆ విష్ణుని అన్నారని చెప్పి అన్నారు కదా.
అవును అవును. అప్పుడు ఆసనాలు వేసి వశీకరణం చేసుకుంటుంది వర్షిణిని. సో ఆ టైంలో వాళ్ళ విష్ణు అన్న సడన్ గా డోర్ కొట్టి ఇలా చూశాడు, ఏ నువ్వు ఇక్కడికి రావద్దని చెప్పానా, ఎందుకు వచ్చావు అని అన్నదంట.
ఓహో,
ఆయన వెళ్ళిపోయాడంట భయపడి. తర్వాత వచ్చి అంటే
అంటే భయపడి వెళ్ళిపోవడం మీద వాళ్ళ చెల్లి ఆన్నే ఉంది కదా, తీసుకోపోవాలి కదా చెల్లిని కూడా.
but we are doing this నా this much పూజనా, So that's why అన్నదంట.
okay.
దాని తర్వాత ఏం జరిగిన తర్వాత వచ్చి నాన్న మేము పూజలో ఉన్నాం కదా, అలా మేము డిస్టర్బ్ చేయొద్దు అని అన్నదంట.
అరే చిన్న పిల్లల పూజకి ఆసనాలకి తేడా తెలియకుండా ఉంటున్నారా?
పోనీ అరే అఘోరి మాత కదా ఆమె. సో దాని తర్వాత అసలు ఈమె ఫస్ట్ డే వచ్చినప్పుడే వాళ్ళ మదర్ని ఈమె కాపలాగా పడుకోమంటే నాకు వద్దు వర్షిణినే కావాలని అడిగిందంట.
అమ్మాయిని
అవును, ఆ అమ్మాయి బీటెక్ చేస్తుంది, కొంచెం కూడా లేకుండా. ఇప్పుడు ఎండ్ ఆఫ్ the day ఏమైపోయిందంటే ఫ్యామిలీ వాళ్ళు నాకొద్దు, నాకు అఘోరి అమ్మనే కావాలి, అఘోరి మాతనే కావాలి అని చెప్పేసి కంప్లీట్ గా ఇటు సైడ్ అయిపోయింది అనమాట. ఇంట్లోంచి పారిపోయి వచ్చేసింది ఈ ఈ అమ్మాయిని అవును కావాలంట సనాతన ధర్మం కాపాడడానికి, భక్తి విద్య రక్తి అంటున్నా కదా, ఇవన్నీ నేర్చుకోవడానికి వెళ్తుందంట.
ఈ అమ్మాయా? బీటెక్ చదువుతున్న అమ్మాయి అఘోరి మాత కావాలంటనా? దేనికి?
ఇక్కడ కట్ చేస్తే మ్యాటర్ ఏమైందంటే ఈ అఘోరి మాత ఇష్టం వచ్చినట్టు మాట్లాడేదంట వీళ్ళ అన్నయ్యలతో.
ఇద్దరనేలా?
ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, అంటే ఒక పక్కన ఒక కజిన్స్ లాగా.
ఓకే.
సో వాళ్ళ అన్నయ్యతోని మందు సిగరెట్ ప్యాకెట్లు కావాలని అడిగిందంట. ఎస్,
ఈమె వాళ్ళని
వాళ్ళని ఎందుకు అడిగింది?
మందు సిగరెట్ అఘోరీలు ఏం చేస్తారు? అఘోరీలకు అవి కాదు కదా,
మందంటే తాగుతారు, సిగరెట్ అంటే వదిలే, అవి ఎందుకు,
ఏంటివి అవి?
ఏం చేసుకుంటారు,
ఏం చేసుకుంటారు అసలు?
ఏం చేసుకుంటారు? సో ఒక వీడియో కూడా బయటికి వచ్చింది.
ఏం అవసరం? అబ్బాయి నుంచే కదా అమ్మాయిగా కన్వర్ట్.
ఎవరైతే వర్షిణి వాళ్ళ అన్నయ్య ఉన్నారో ఆయన మీద ఎక్కి కురికేస్తుంది, దునికేస్తుంది. ఒక పులి లేదంటే ఒక జంతువు
నేను చూసిన వీడియో కానీ అఘోరి కనిపించలేదే నాకు అందులో.
ఈ టైప్ లో అనమాట. ఆయన మీద ఎక్కి మరి కొరికేస్తుంది,
ఏ వీడియో చూసినా కానీ అక్కడ అఘోరి మొహం కనిపించలేదురా.
కనిపించలేదు కానీ అగోరియే.
అఘోరినేనా?
కాళ్ళ కడియాలు షార్ట్ ఉంది, అది ఉంది.
ఏ దాకా ఉంది షార్ట్స్ ఉంది, ఇటు దాకా షార్ట్ ఉందిలే.
సో ఆయన కూడా మాట్లాడింది ఎవరి మీద అయితే దునికిందో, ఇగో మచ్చలు ఇప్పటి వరకు ఇలా ఉన్నాయి అక్కడ.
ఆహా, మచ్చ అయిపోయింది దీని వల్ల.
సో మచ్చలు ఉన్నాయంట, వాళ్ళని ఫిజికల్ అవ్వమని అడిగిందంట. మరి ఈమె ఏం సనాతన ధర్మం కాపాడుతుంది, ఈమె ఏం మాట్లాడుతుంది? లేదంటే అసలు ఇదేంది? నాకు అసలు ఈ మ్యాటర్ విన్నప్పుడు నా మైండ్ పోయింది. ఏ శిష్యరికానికి పోతావా?
ఇప్పుడు నాకు పోయింది.
ఎందుకే శిష్యరికానికంట పోరా? అదే
ఏ నేను బోన్ తల్లి దండము.
ఆమె ఎవరిని తీసుకుంటుంది తెలుసా? నీకు అన్నయ్య అనుకో, నేను శిష్యరికానికి తీసుకుంటది. ఎందుకంటే
అయితే నేను లెక్కే, నాకు అన్న లేడు, నీకు అన్నున్నాడుగా. నీ పరిస్థితి ఏంది? బాగైంది బాగైంది బాగైంది.
నేను పోను కదా ఫస్ట్ ఆఫ్ ఆల్ శిష్యరికానికి ఆమె తీసుకుంటా అన్నా. సో ఈ విధంగా ఒక
ఏ కాదు పోను సరే,
వశీకరణం చేశారు. అమ్మో వద్దే నాకు చేయగలను, వద్దే ప్లీజ్.
వశీకరణ తీస్తుంది కదా, ఇప్పుడు ఏంది పరిస్థితి మరి?
అందుకే ఇప్పుడు నన్ను వశీకరణ చేస్తుందంటావా?
నీకు అన్నున్నాడని చెప్తే ఖచ్చితంగా చేస్తుంది కదా, ఈ వీడియో కూడా చూస్తూనే ఉంటది కదా.
మా అన్న ఎవరో తెలుసా? Just for fun. Okay, so Aghori మాతలు కూడా ఉంటాయి, ప్రతి ఒక్కరికి భక్తి ఉంటది, రక్తి ఉంటది, అన్నీ ఉంటాయి. కానీ అవి ఎవరి మీద చూపిస్తే బాగుంటదో వాళ్ళన్న అయితే డైరెక్ట్ గా చెప్తున్నాడు. ఈవిడ ఫిజికల్ అవ్వమని అడిగితే అమ్మ మీరు పెద్దవాళ్ళు మాతోని కాదు ఇట్లానే చెప్పినాడంట.
పాపం తెలుసా అసలు, అయ్యో పాపము అఘోరి మాత వచ్చిందిలే అని చెప్పి ఆమెకి ఆశ్రయం కల్పించి, అదే షెల్టర్ ఇచ్చి అన్ని మంచిగా చూసుకుంటే, ఈ కాలంలో మంచి చేయడం కూడా చెడుకేనా?
వాళ్ళకి షెల్టర్ ఇచ్చారు, షెల్టర్ ఇచ్చారు. ఎస్ కదా మరి
అమ్మ మంచి పోతున్నా కూడా చెడు ఎదురవుతుంది.
అదంతా పక్కకు పెడితే ఈమె బుద్ధి ఏమైంది? ఈమె ఇప్పుడు వశీకరణ పక్కన పెడితే ఇంట్లో వాళ్ళని కాదని పోవడం ఏంటి?
వశీకరణ చేసుకుంటే ఎవడేం చేసుకుంటాడో పాపం.
ఏం నేర్పిస్తారు ఈ సనాతన ధర్మం? ఈమె ఏం నేర్పిస్తుంది? ఫస్ట్ సనాతన ధర్మంలో పేరెంట్స్ కి మర్యాద ఇవ్వాలి, మన ఫ్యామిలీని కాపాడాలి, మన ఫ్యామిలీతో ఉండాలి, వాళ్ళని లిమిటెడ్ గా మీరు వద్దు నాకు అఘోరి అమ్మని కావాలన్నంతగా దిగదార్చిందంటే ఇవేం సనాతన ధర్మం నేర్పిస్తుంది చెప్పు. ఇంట్లోంచి పారిపోయిందంట అమ్మాయి.
ఇప్పుడు ఏడుంది మరి
అఘోరి మాతతోనే ఉంది.
ఈ అఘోరి ఏడుంది ఇప్పుడు?
వాళ్ళు ఇక తిరుగుతుంటారు సంచారకులు, వాళ్ళకి మంచి హుండా ఈ కారు ఉంది, మంచిగా ఎంచక్క దాన్ని డెకరేషన్ చేస్తారు, వెళ్తారు హైదరాబాద్.
దేంతో డెకరేషన్? ఏదో పూలతో డెకరేషన్ చేసిందా మొత్తం? ఏం బొక్కలు గిక్కలు అవే కదా ఉండేది ఆడ.
మరి ఆ మాత్రం ఇది ఇచ్చుకోకపోతే పని అవ్వదు కదా. సో అందుకనమాట. సో హైదరాబాద్ లో వచ్చి కంప్లైంట్ ఇచ్చారు షామీర్పేటలో. ఆ పోలీస్ వాళ్ళు అన్నారంటే ఈమె మేజర్ కాబట్టి ఆమె డెసిషన్స్ ఆమె తీసుకుంటది అని అన్నారంట. వెళ్ళి మళ్ళీ మంగళగిరిలో కంప్లైంట్ పెడితే ఈ అమ్మాయికి హాస్పిటల్. ఇంకొకటి ఏంటి తెలుసా, ఈమెకి ఇంట్లో ఉన్నప్పుడు ఈమెకి హెల్త్ పరంగా చికిత్స చేపిస్తా అంటే వీళ్ళ మమ్మీ సపోర్ట్ చేయలేదంట. మరి ఈమె డబ్బులు ఆశ చూపించి ఈమెకి హాస్పిటల్లో చికిత్స తీసుకోనియకుండా వశీకరణం పూజ బయటికి రాకుండా చేసింది వాళ్ళ మదర్. వీళ్ళ మదర్ అమ్ముడు పోయిందని వాళ్ళ విష్ణు చెప్తున్నాడు, వీళ్ళ అన్న చెప్తున్నాడు.
ఓ వీళ్ళ మదరే చెప్తుందా? ఓకే, వాళ్ళ మదర్ చేసిందని ఇలాంటివన్నీ.
మా మదర్ సపోర్ట్ చేయలేదు, డబ్బులు ఇస్తానని మా మదర్ని వంచారు. సో కాబట్టి తనకి వశీకరణం ఇవన్నీ జరిగినా అవన్నీ తీపిచ్చడానికి సపోర్ట్ చేయలేదు. ఇందులో అది ఏమంటారు మజ్జిగలో కలిపి తాపిస్తుంటే కూడా వాళ్ళమ్మ తాపనీయలేదంటే ఈమెకి.
పాలలోనా? ఓకే.
అది తీపిచ్చడానికి, వశీకరణం తీపిచ్చడానికి
అయితే వీళ్ళ మదర్ది కూడా కొంచెం తప్పు ఉంది ఎంతో అంత అయితే.
అసలు అంటే ఆయన అంటున్నాడు, బట్ ఆవిడ మాత్రం నాకేం తెలీదు అని ఇంట్లో వాళ్ళందరూ ఆమెతో గొడవ పడుతున్నారంట. సో ఎంతో జరిగింది, ఏమైతే ఇప్పుడు వచ్చేసింది.
అది కాదు, సనాతన ధర్మాన్ని రక్షిస్తా, హిమాలయాలకి పోతున్నా, కాశీకి పోతున్నా, పూజలు చేస్తున్నా, మళ్ళీ తిరిగి వస్తా, మీ అంతు చూస్తా. ఇదే నా డైలాగు, కరెక్టేనా?
కరెక్టే కరెక్ట్ చూసింది.
తిరిగి వస్తా, మీ అంతు చూస్తా. చూసిందా?
పోనీది అమ్మ దరిద్రం బట్టలన్నీ వేసుకొని వచ్చింది.
ఇదే ఒక చోట ఇదే అఘోరిని ఎట్లా కొట్టారో తెలుసా కొంతమంది, ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతుందని చెప్పి. గుర్తుందా? చూసావా అలాంటి వీడియోలు కొన్ని రీసెంట్ టైమ్స్ లో?
చూసా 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 అన్ని చూసా.
ఇది పరిస్థితి. ఏంటి అంటే ఫేమ్ అవ్వడానికి ఇలాంటి అన్ని స్టంటులు చేస్తారు కదా.
ఓసే నీకు దండమే, ఫేమ్ అవడం అవన్నీ పక్కన పెడితే వాళ్ళ అన్నని ఎందుకే బుగ్గలు కొరకడం ఎందుకే,
బుగ్గలు కొరికింది ఎవరికైనా.
ఆ దరిద్రాలు ఎందుకే, ఆ దరిద్రాలు ఎందుకే? దేవుడి ఏమంటారు సేవలో భక్తిలో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా ఉంటారు, అవి చెయ్యొద్దని మేము చెప్పం. బట్ ఎవరితో చేస్తున్నారు, ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఎవరిని వశీకరణం చేసుకున్నారు, అసలు ఈమె ఎందుకు వెళ్ళింది, ఏం శిష్యరికం తీసుకుంటది, ఎథిక్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఈమె వాళ్ళు ఇప్పుడు వేరే వాళ్ళకి కూడా బ్యాడ్ నేమ్ కదా ఆగోరి వల్ల.
నిజంగా చాలా మంది కొంతమంది జెన్యున్ ఉన్నా కూడా తీసుకోరేమో ఇక.
అసలు ఈమె మాట్లాడే బూతులకి బాబాయ్ మైండ్ పోద్ది. కొన్ని కొన్ని ఆడియో లీకులు వింటుంటే మీరు ఎప్పుడు వినకండి అయ్యా, ట్రై కూడా చేయకండి అట్లీస్ట్.
ఎస్,
నేనైతే సేవ్, ఎందుకనంటే నాకు అన్న లేడు. మరి మీ అన్న పరిస్థితి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండండి. అఘోరి ఎప్పుడు ఏడ తిరుగుతుంది అనే విషయం అయితే మాకైతే తెలియదు. నీకేమైనా ఐడియా ఉందా మరి?
నాకు తెలియదు మరి. సో ఫైనల్ గా ఏమవుద్దంటావు, ఈ అమ్మాయికి ఆ వశీకరణం వదిలితే తప్పితే ఈ అమ్మాయి దాంట్లో బయటికి రాదంటావా?
అయితే ట్రైనింగ్ ఇస్తారు కదా, ట్రైనింగ్ ఇచ్చే పాయింట్ లో
అసలు ఇన్ని రోజులు, ఒక్క నిమిషం, ఇన్ని రోజులు అమ్మ నాన్న అన్నయ్య స్టడీస్ కెరియర్ అన్న అమ్మాయి ఒక్క 7 రోజుల్లోనే ఇంత మారిపోయిందంటే ఎంత వశీకరణం పూజలు జరిగాయో.
వశీకరణ పూజలు
అఫ్ కోర్స్
ఇట్లనే వశీకరణ ఆమె నేర్చుకుంటదేమో నాకు డౌట్ వస్తుంది. ఆ అఘోరిని చూసి చూసి.
కాదు, విరూపాక్ష సినిమాలో చూసా ఇది.
ఏ అలంకృత, ఓహో విరూపాక్ష నుంచి వచ్చిందా ఈ పిచ్చి? ఎప్పుడు చూసినా ఏదో ఒక తింగరేషాలు వేయడం, తింగరేషాడు.
కాదు మరి ఈమె వేసేది ఏంటి, ఆమె పెట్టుకునే పేరేంది, సొసైటీలో తిరిగేది ఏంది, ఈమెను తీసుకుపోయేది ఏంది, వాళ్ళ అన్నను అనేది ఏంది? వాళ్ళ అన్నోళ్ళు ఇప్పటికైనా కనీసం బయటపడ్డారు, కొందరు అయితే సిగ్గుపోద్దని ఎవడు బయటపడ్డాడు.
కానీ పాపం అనిపిస్తుంది తెలుసా, ఇప్పుడు ఇన్ని రోజులు అమ్మాయిలకే సేఫ్టీ లేదనుకున్న సమాజంలో కానీ సొంత ఇంట్లో కూడా అబ్బాయిలకి సేఫ్టీ లేకుండా పోయింది అని అంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. ఏమంటావు అలంకృతను?
నాకు కొంచెం నవ్వు వస్తుంది ఈ విషయంలో.
దేనికి అబ్బాయిలను కూడా ఇలా చేస్తున్నారనా?
పాపం, ఒకవేళ ఆమె అట్లా అడిగినప్పుడు ఆయన ఫేస్ ఎక్స్ప్రెషన్ ఆయనే చెప్తున్నాడు, అమ్మ మీరు పెద్దోళ్ళమ్మ, మీతో మేము చెయ్యము. అమ్మో అన్న, ఈ వీడియో ఒకవేళ మీరు చూస్తే మేము రోస్ట్ చేస్తున్నామని కాదు, ఈ అఘోరి మాత ఎవరైతే ఉన్నారో ఆమె ఫేక్ అని ముందు నుంచి మొత్తుకుంటున్నాం, మళ్ళీ అయినా కానీ ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయో మాకు అర్థం కావట్లేదు. లిటరల్ గా చెప్తున్నా, ఇప్పుడు ఆమె అంటే అట్లా అయిపోయింది, ఈ అమ్మాయి జీవితం ఆగమైతుంది.
కానీ అఘోరీలు మనుషుల మధ్య తిరుగుతారు అఘోరీలు?
ఏ తిరగరు, అదంతా ఉత్త పంచాయతీ. కానీ ఈ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అవుతుందేమో, లేకపోతే ఏమైనా జరగవచ్చు, చెప్పలేం.
అయ్యో పాపం కదా,
అమ్మాయి ఒక ట్రోమాలో ఉంది. ఇంకా నన్ను ఎవరు నన్ను
బయటికి రావాలి అని అంటే అదే అదే వశీకరణ ఇలాంటివి చేస్తారు కదా. మరి ఆ టైంలో ఇప్పుడు ఈమె ఈమెకు నేర్పిస్తుంది, ఈమె నేర్చుకొని ఆ విద్యతో తను తను బయటకు రాలేదంటావా?
అదొక ట్రోమా, నీకు అర్థం కావట్లేదు. ఈ అమ్మాయి ఏమంటుంది తెలుసా, నా అంతటి నేనే వచ్చా, నాకు 23 ఇయర్స్ ఉన్నాయి, 23 ఇయర్స్ ఉంటే ఏంటి పెద్ద గొప్ప
23 ఇయర్స్ కూడా పెంచింది అమ్మా నాన్ననే కదా.
అసలు? నీకు ఒకటి తెలుసా, 30 ఏళ్ళకు పెట్టాలి, బిఫోర్ అంతా మైనర్ కిందకి పెట్టేయాలి. నాకు అట్లా అనిపిస్తుంది. 30 ఏళ్ళ తర్వాత మేజర్ పెడితే బాగుంటది, అప్పుడన్నా ఒక అవగాహన తెలివి వచ్చేది లిటరల్ గా.
అంతే అంటావా?
మరి లేకపోతే 23 అది ఒక్క రీజన్ తప్పితే ఏం లేదు అక్కడ.
చిన్నపిల్లల చేష్టాలు అంటావా?
నేను మేజర్ని, నేను బయటకు వచ్చేసిన, నేను అవసరమైతే ఇంటికి వెళ్ళను, వెళ్ళదంటే ఇంటికి చెప్పింది రిపోర్టర్తో.
చెప్పిందా ఈమె? ఎవరితో చెప్పిందా? రిపోర్టర్తో చెప్పిందా? ఓకే.
నేను నా ఇష్టపూర్తిగా వచ్చిన
ఈ ఏడ పట్టుకున్నాడు మరి రిపోర్టర్ ఈమెని?
వీళ్ళన ఒక ఏరియాలో పట్టుకున్నారు, ఉన్నాయి బయట ఉన్నాయి.
పట్టుకున్నారా? మరి ఏంటి పరిస్థితి ఇప్పుడు?
నేను నా ఇష్టపూర్తిగా వచ్చిన, అవసరమైతే నేను ఇంటికే పోను, నాకు అఘోరి అమ్మ కావాలి, అమ్మ మంచిగా నాకు నేర్పిస్తుంది అంటే, నీ చదువు భంగం అవుతుంది కదా అంటే, నేను ఎగ్జామ్స్కి వెళ్ళొస్తా. ఎవరు చెప్పారు చదువు చదే సనాతన ధర్మం సనాతన ధర్మం అని.
నీ దగ్గర పెట్టుకోలేదు ఇప్పుడు.
ఓ సనాతన ధర్మం కంప్లీట్ చేస్తుందంట. మరి నువ్వేమంటావు?
సనాతన ధర్మం కంప్లీట్ చేస్తుంది అంటనా. ఇక్కడ రోజు రెగ్యులర్ గా బీటెక్ క్లాస్ లోకి పోతూనే వాళ్ళు ఎన్ని బ్యాక్లాగ్స్ ఉంచుకుంటున్నారో బీటెక్ స్టూడెంట్స్ కి తెలుసు ఆ బాధలు. అట్లాంటిది ఈమె పోయి ఎగ్జామ్స్ రాసి వచ్చి ఆమె ఏంటి పాస్ అవుతుందా? పాస్ అవుతుందంట. ఏమంటారు?
ఆమె లైఫ్ని ఆమె స్పాయిల్ చేసుకుంటుంది. పాసా పేలా పక్కన పెడితే ఆమె లైఫ్ ఆమె స్పాయిల్ చేసుకుంటుంది. సో ఇప్పుడు ఈమెను కాపాడాల్సిన బాధ్యత మనకు ఎంతో కొంత ఉంది. దాంట్లో బయటికి because of reason ఆమెను కాపాడడానికి ఈ వీడియో చేస్తున్నాం, ఆమె ట్రోమా నుంచి రావడానికి. ఎందుకంటే ఈమె వ్యాపారం అంతా మాకు తెలుసు కదా ఆల్రెడీ, ఈ అఘోరి వ్యాపారం అంతా తెలుసు, ఏం చేస్తుందో తెలుసు, ఎట్లా చేస్తుందో తెలుసు, పబ్లిక్ ని ఎట్లా తిడుతుందో తెలుసు, ఎట్లా
ఎట్లా బెదిరిస్తుందో తెలుసు.
ఒకటితోనైతే ఇలా యుద్ధం, ఈ యుద్ధం జరిగింది, చేసింది, వైరల్ అవుతున్నాయి వీడియోలు.
వద్దే బాబు అట్లా.
నేను ఒక్కటే ఒక విషయం హ్యాపీగా ఫీల్ అయ్యేది ఏంటంటే, ఏ అవన్నీ దొంగ మాటలు, శేవన్ తినలేదు, ఏం లేదు, మంచిగా బిర్యానీ ప్యాకెట్లు తెప్పించుకొని తింటది, వాళ్ళ అన్నతోనే తెప్పించుకున్నది.
మరి శవం అదేదో శవ
అగోరి బిర్యానీ తింటదా? తిన్నా శవాలు తింటదా మళ్ళా? అంత ముచ్చట. సో అదనమాట, బిర్యానీ తెప్పించుకొని తింటది, మంచిగా సిగరెట్లు తాగుతుంది, ప్యాకెట్లు తెప్పించుకుంటుంది. సో ఫైనల్గా ఇదనమాట. ప్లీజ్ మేము కామెడీగా చేసినామని కాదు, దీని నుంచి రియలైజ్ అవ్వాలి. ఈ వీడియో ఒక 10 మంది చూసిన అట్లీస్ట్ ఆమె భాగవతం ఏంది అసలు, ఎవరు రియాలిటీ, ఎవరు ఒక సనాతన ధర్మాన్ని అడ్డు పెట్టుకొని, ఒక హిందూ ధర్మాన్ని అడ్డు పెట్టుకొని ఏదో చేస్తాం, ఏదో సాధిస్తాం, ఇదంతా ఉత్తి పిచ్చి పంచాయతీ
అంటే ఇలాంటి వాళ్ళతో మోసపోవద్దు. మోసపోవద్దు ఫస్ట్.
ఫస్ట్.
ఎందుకనంటే బాబాలు గీబాలు అనుకుంటా ఓ మస్తు మంది వస్తున్నారు. మీరు నమ్ముతారా? నమ్మండి, నమ్మొద్దు అనట్లేదు.
కానీ
కానీ మంత్రాలు తంత్రాలు అనే ఈ బాబాలను మాత్రం నమ్మకండి.
సరే అవన్నీ సరే, కానీ ఆ గొర్రెలో కూడా ఈ యాంగిల్ ఉందంటే అసలు జస్ట్ ఇమాజిన్ రా.
మనిషే కదా, ఎవరికైనా ఫీలింగ్స్ ఉంటాయి. ఏమంటారు ఆడియన్స్?
కానీ అది అడిగింది ఎవరిని, ఎవరిని అడిగింది, ఆ పాయింట్ ఇంపార్టెంట్.
అది అడగడం తప్పు. అదే
ఎవరిని అడిగింది? నీ బుగ్గలు బాగున్నాయి, నువ్వు క్యూట్గా ఉన్నావు అని అలా అంటారా ఎవరైనా?
ఇంకా క్యూట్గా బేబీ ఉందనుకో, క్యూట్గా ఉన్నావు బేబీ సో స్వీట్ అని అన్నారా? అంటారుగా. ఇలా ఇలా అంటారు, ముద్దు కూడా పెడతారు. అంతే, ఇట్లా పెడతారు అన్నమాట.
అక్కడ ఇలా పెట్టలేదు, ఆమె ఎక్కి కొరికేసింది, ఎక్కి కొరికేసింది. ఆయన ఫేస్ చూడాలి చిన్నగా. అవునండి కొరికేసింది, నాకు ఇక్కడ వచ్చింది చూడండి అంటే పాపం ఆయన, నాకైతే పాపం ఏడుపు వచ్చింది ఆయన చూస్తే. అసలు ఎంతగానో టార్చర్ పడ్డాడు ఆయన.
అవునా?
అసలు ఏం చెప్తున్నాడు తెలుసా ఆయన, ఏం చెప్తున్నాడు తెలుసా?
7 రోజులు నరకం చూపించింది కదా.
రిపోర్టర్ అడిగింది, అప్పుడు మీరు పక్కకు తోయడం లాంటివి చేయలేదంటే నాకంటే స్ట్రాంగ్ గా బలం ఉంది, నేను తొయ్యలేకపోయినా అంటున్నాడు. హౌ అసలు
చా చా చా, సమాజంలో అమ్మాయిలకి రక్షణ లేదు, మగవాళ్ళకి రక్షణ లేదు. ఇక ఏడవై బతకాలి.
చెప్పు.
జై తుస్ బాబా, జై బోలో.
<laughs> సరే.
సో ఈ ప్లీజ్ స్టాండ్ తీసుకోండి. ఈ అమ్మాయి వర్షిణి ఎవరైతే ఉందో, ఈ అమ్మాయి ఒక ట్రోమాలో ఉంది. ఒకవేళ ఆమెకు వశీకరణం జరిగినా జరగకపోయినా తన ఫ్యామిలీని వదిలేసి మరీ ఏదో సాధించాలనేది అయితే తప్పు విషయం. అది చాలా అంటే చాలా తప్పు, రాంగ్. ఆమె ట్రోమాలో ఉందని అక్కడే అర్థమవుతుంది. Because of reason family దగ్గరికి వెళ్ళనంటుంది. ఏముంది అమ్మ దగ్గర, అఘోరి అమ్మ దగ్గర
అయ్యే సూసైడ్ చేసుకుంటా చచ్చిపోతా అని చెప్పి పెట్రోల్ పట్టుకొని తిరిగిన రోజులు ఉన్నాయి.
డబ్బు ఆశ చూపిస్తుంది. అసలు ఆ డబ్బులు ఎవడిస్తున్నాడో ఫస్ట్ వాణ్ణి పట్టుకోవాలి.
నేను అదే అనుకుంటున్నా, డబ్బులేంటి వీళ్ళేంది, వీళ్ళు పడే కథలేంది.
కారు, ఐఫోను, లిప్స్టిక్ ఇప్పుడు కొంచెం తగ్గించింది. ఫస్ట్ లో మేకప్ వేరే లెవెల్ ఉంటుండే. అమ్మా అమ్మా ఫేస్ దగ్గర నుంచి చూస్తే బాబోయ్ దండం రా నాయన. సరే what ever ఏదైనా we stand for Varshini. ఆమె తొందరలో దానిలోంచి బయటికి వచ్చి అఘోరిని వదిలేసి తన లైఫ్ తను లీడ్ చేస్తే చాలా బాగుంటుందని అనుకుంటాం. ఎందుకంటే సమాజానికి తెలుసు తప్పేం జరుగుతుంది ఒప్పేం జరుగుతుందని. బట్ ఎవరి లైఫ్ వాళ్ళు వాళ్ళు స్టాండ్ తీసుకుంటే తప్పితే ఎవరేం చెప్పినా ఏం కాని విషయం. మరి ఆ మంగళగిరి పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ సమక్షంలో ఈమెకు ట్రీట్మెంట్ ఇప్పించేదాకా చూస్తామని చెప్పారంట. సో వాళ్ళ ఫ్యామిలీతో పాటు ఒక కానిస్టేబుల్ని ఇచ్చి, సో ఆఫ్టర్ that ఏం జరుగుద్దో చూద్దాం, ఇంకెన్ని మలుపులు తిరుగుద్దో చూద్దాం. బట్ ఇలాంటి వాళ్ళ కోసం ఫ్యామిలీని అయితే వదిలేయకండి ప్లీజ్, దయచేసి.
ఇలాంటి వాళ్ళ కోసం కాదు, ఫస్ట్ ఇలాంటి వాళ్ళ నమ్మకాన్ని కూడా.
చదువుకున్నాం నిన్న మొన్న అంతకు ముందు వరకేమో చదువుకోలేదు కాబట్టి వీళ్ళు మూర్ఖులు, వీళ్ళకి ఏం తెలియదు అనుకున్నాం. బట్ ఇప్పుడు జనరేషన్కి చదువుకున్న మూర్ఖులు ఎక్కువైపోయినారు. ఈ అమ్మాయి బీటెక్ ఎడ్యుకేటెడ్, ఏం చేస్తుంది అసలు అమ్మాయి నాకు అర్థం కావట్లేదు. ఎక్కడ పోయింది చదువు అంతా, సంస్కారం అంతా, చదివిన నాలెడ్జ్ ఎక్కడ పోయింది, టెక్నాలజీ ఎక్కడ పోయింది? ఈమెను పట్టుకొని ఏలాడు అమ్మ అమ్మ అంటది.
వాళ్ళ అమ్మని వదిలేసి ఏమైనా అమ్మ అంటుంది. అదే ఫస్ట్ ఆలోచించాల్సింది.
సరే whatever, take care, tata, bye.